कल्याण के लिए, विश्व कल्याण के लिए उनकी दूरदर्शिता का लोहा आज पूरी दुनिया मानती है। और।
లాంచింగ్ ప్రోగ్రామ్ జరుపుతూ ఉన్నారు. గౌరవనీయులు ప్రధానమంత్రి గారు వారణాసిలో, అట్లాగే మన ముఖ్యమంత్రి వర్యులు ప్రకాశం జిల్లా దర్శి గ్రామంలో లాంచింగ్ చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, అన్నదాతలకు పెట్టుబడి సాయం కింద ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్క రైతు కుటుంబానికి కూడా మేలు చేయాలనే ఉద్దేశంతో 20,000 రూపాయలు ఒక ప్రతి రైతు కుటుంబంలో ఒకరికి ఇవ్వడం జరుగుతూ ఉంది. దీన్ని 3 దఫాలుగా ఇస్తారండి. 5,000 ప్లస్ 2,000 7,000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుందండి. దీనిని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చూస్తూ ఉన్నారు. దీన్ని అన్ని కాన్స్టిట్యుయెన్సీ లెవెల్లో కూడా జరుపుకుంటున్నాము. అట్లాగే ఆర్ఎస్కే లెవెల్లో కూడా, అంటే రైతు సేవా కేంద్రాల్లో కూడా మనము టీవీ, మన స్మార్ట్ టీవీ ద్వారా రైతాంగాన్ని అక్కడ మనం గ్యాదర్ చేసి ఈ కార్యక్రమాన్ని వీక్షించడం కూడా జరుగుతూ ఉంది.
దీని ద్వారా లబ్ధి పొందుతున్నారు ఈరోజు. అలాగే ఈ కార్యక్రమంలో ఎవరైతే రైతులు ఇంకా టెక్నికల్ కారణాల వల్ల మనకి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ మరియు రెవెన్యూ డిపార్ట్మెంట్ జాయింట్గా వెరిఫికేషన్ అది చేశారు. ఈకేవైసీ కానీ మీరు ప్రొవైడ్ చేస్తే వాటి మీద ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి ఎవరైనా మిగిలిపోయి ఉన్నా కూడా వాళ్ళ మీద ఎలిజిబుల్ అయ్యి రాని వాళ్ళు ఉంటే కూడా వాళ్ళకు కూడా వచ్చేలాగా మేము చర్యలు తీసుకుంటాం. Thank you.
452 మందికి 183 కోట్ల రూపాయలని మన జిల్లాలోనే మనం డిస్ట్రిబ్యూట్ ఈరోజు చేయబోతున్నాం. సో దీనిలో ముఖ్యంగా మన జిల్లా చూసుకుంటే చాలా వరకు అన్ని ల్యాండ్స్ అన్నీ కూడా రెయిన్ ఫెడ్, అంటే వర్షం మీద ఆధారపడి వర్షాధారమైనటువంటి పంటల మీద మనం డిపెండ్ అయి ఉన్నాం. మేజర్గా కాటన్, అలాగే మీకు కాటన్ తర్వాత ఎక్కువగా ఉల్లి, ఉల్లి తర్వాత మిర్చి. సో ఈ పంటలు గ్రౌండ్ నట్ అంటే వేరుశెనగ, ఈ పంటలు ఎక్కువగా మనం పండిస్తూ ఉన్నాం. సో దీంట్లో ఈ ఇయర్ వర్షపాతం చూసుకుంటే సీజన్ ఎర్లీగా స్టార్ట్ అయింది. అందరూ కూడా చాలామంది ఇప్పుడు దాదాపు 50% 2.70 అంటే 2,70,000 ఎకరాల్లో ఆల్రెడీ పంటలు స్టార్ట్ చేశారు.
సో అందరికీ విత్తనాలన్నీ కూడా దాదాపు మనము 9,264 వేల క్వింటాల్ అందరికీ కూడా విత్తనాలు, అలాగే ఇతర ఎరువులు కూడా రావడం జరిగింది ఈరోజు. అది కూడా అన్ని ఆర్ఎస్కేలలో అలాగే పిఎస్సిఎస్లో కూడా పెట్టడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా ప్రజలకి, రైతులకి డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. సో దీంతో పాటు వ్యవసాయంలో మనం డెఫినెట్ కూడా ముందుకు వెళ్తూ ఉంటాయి. ఫార్మర్స్ అందరూ కూడా మీకు అందుబాటులో ఉన్నటువంటి టెక్నాలజీ కావచ్చు, లేదు కేవీకే, ఏఓలు, లేదు మీ దగ్గర ఉన్న విఏఏలు, వీళ్ళ సలహాలతో మనం అందరం ముందుకు వెళ్ళాలి. ఒకప్పుడు మనమందరం కూడా న్యాచురల్ ఫార్మింగ్ అంటే సేంద్రియ ఎరువులతోనే పంటలు పండించేవాళ్ళం. సో ఈరోజు కాలక్రమేణా ఏమైంది? సో ఎరువులు వేయడం, లేదు పురుగుల మందులు చల్లడం, సో ఇటువంటి వాటి వల్ల ఏమవుతుందంటే పంట ఈల్డ్ పెరిగింది, బట్ అది వచ్చిన పంట ఆరోగ్యాలకి చాలా హానికరంగా మారిపోయింది. సో ఇటువంటి సిచ్యువేషన్లో మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే చాలా వరకు సేంద్రియ ఎరువులు వాడడం, సో యూరియాని తగ్గించి నానో యూరియా లాంటి కార్యక్రమాలు తీసుకొస్తున్నాం, వాటిని ఉపయోగించడం, సాధ్యమైనంత వరకు తక్కువగా పిచికారీ చేసేటట్టుగా చూసుకోవడం. ఈ పెస్టిసైడ్ మందికి ఈరోజు ఒక 35 డ్రోన్స్ని జిల్లాకి సరఫరా చేయడం జరుగుతుంది. వీళ్ళందరికీ ట్రైనింగ్ కూడా ఇచ్చాం, గ్రూపుల్లాగా ఫామ్ చేసి ట్రైనింగ్ కూడా ఇచ్చాం. ఆ డ్రోన్స్ యూసేజ్ ఇది సింపుల్, అది పెద్ద కష్టమైన పని కాదు, చిన్న పనే. సో దయచేసి వాటిని ఎంకరేజ్ చేయగలిగితే మీలో ఉన్న వాళ్ళకి కొద్దిమంది ఉపాధి వస్తుంది, ప్లస్ మనకు కూడా ఈల్డ్ ఇన్వెస్ట్మెంట్ తగ్గుతుంది. సో దయచేసి రైతులందరికీ విజ్ఞప్తి ఏంటంటే వీటిని యూజ్ చేయాల్సిందిగా ఈ టెక్నాలజీని మనము ఉపయోగించాల్సింది మీకు అందరికీ కోరుతున్నాం. అలాగే రాయలసీమలో మన జిల్లా మీరు హార్టికల్చర్ క్రాప్ను వేసుకోగలిగితే, అంటే పళ్ళకు సంబంధించి చీని పండ్లు కావచ్చు, బొప్పాయి కావచ్చు, ఇటువంటి వాటిలో సో కొద్ది వరకు ఎక్కడైతే మార్కెటింగ్ ఫెసిలిటీస్ ఉన్నాయో, ఎక్కడైతే మీకు అష్యూర్డ్ ఖచ్చితంగా మీకు అమ్మగలిగిన స్థితి ఉంటుంది, దీన్ని బట్టి అందరూ కూడా పంటలు వేసుకోవాలి. మార్కెట్లో ఎప్పుడు లింకప్ ఉండాలి మనకి, అంటే ప్రైస్ ఎలా ఉంది, ఎలా పెరుగుతున్నాయి, ఏది వేసుకుంటే మనకి బెటర్, ఏది వేసుకుంటే మనకి ఉపయోగకరంగా ఉంటుంది అన్నది ఆలోచించుకునే సలహాలన్నీ కూడా ఏవోస్ ఏదో తీసుకొని మనం చేసుకోగలిగితే ఇన్వెస్ట్మెంట్కి మనకి లాభము ఉంటుంది, ప్లస్ ఆ పంటకి.
और शैव परंपरा के जरिए राजेंद्र चोल ने एक भारत श्रेष्ठ भारत का उद्घोष किया। आज काशी तमिल संगमम जैसे प्रयासों के जरिए हम उसे आगे बढ़ाने का एक नम्र प्रयास कर रहे हैं। और मैं जब अभी अभी गंगई कोंडा चोलापुरम गया तो मेरे लिए बहुत संतोष की बात है कि 1000 साल बाद आपके आशीर्वाद से मैं भी गंगा जल लेकर वहां गया था।
శాఖ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నారు. కన్నుల పండుగ చూస్తున్నందుకు.
ఆ రోజు వాలంటీర్ వస్తేనే మీకు పింఛను. ఇప్పుడు నువ్వు బంధువుల ఇంటికి పోయినా నేను ఇస్తా, అక్కడే ఇస్తా. నరేగా పనులు చేసినా అక్కడ ఇస్తా, హాస్పిటల్లో ఉన్నా అక్కడ ఇస్తా. మీరు ఎక్కడున్నా అక్కడ ఎత్తుక్కుంటూ వచ్చి మీ పింఛను నెలకు మొదటి తారీఖునిచ్చే బాధ్యత నాది. ఏం తమ్ముళ్ళు ఆనందమా? అయితే ఇంత చేసిన ప్రభుత్వాలను మర్చిపోతారా మీరు? తప్పుడు ప్రచారం నమ్ముతారా మీరు అని అడుగుతున్నా. మొన్నే తల్లికి వందనం అప్పుడు చెప్పారు, ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి ఇస్తామని చెప్పారా లేదా? అప్పుడు ఇచ్చారా? అప్పుడు ఒకరికే ఇచ్చారా లేదా? నేను చెప్పా, ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి ఇస్తామని. ఒక్కొక్క కుటుంబంలో 2, 3, 4, 5, 6, 7, 8 మంది పిల్లలున్నా ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ. వచ్చాయా లేదా?
ఆ గ్రీవెన్స్ అన్ని రిజాల్వ్ చేసి మళ్ళీ వాళ్ళు రాని వాళ్ళకి నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్లో అవన్నీ కూడా వచ్చినట్టుగా మళ్ళీ మనం యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు టోటల్ 20,000 రూపాయల్లో 7,000 రూపాయలు ఈరోజు మనం జమ చేసాం. మళ్ళీ ఫర్దర్గా రబీలో ఒక 7,000, తర్వాత మళ్ళీ సమ్మర్లో ఒక 6,000 రూపాయలు, మొత్తం 20,000 రూపాయలు సీజన్లో ఇచ్చేటట్టుగా ఏర్పాటు.
మన కొన్ని ప్రోడక్ట్స్ అంతా కర్నూలు, అనంతపురం ఇటు సైడే.
ట్రాన్స్పోర్ట్ ఎంత ఇన్వెస్ట్మెంట్ ఏమైనా ఐడియా ఉందా? అంటే ఈచ్ పంటకి సరే ఈ వంకాయలు ఇవన్నీ మనం లోకల్గా చేసుకుంటాం, ఓన్లీ ఎనీహో పనికి ప్రాబ్లం లేదు.
అంటే లోకల్గా పోతుంది.
ఇటువంటి స్పెసిఫిక్గా వచ్చినవి వీటికి ఎక్కడ మార్కెట్ ఉంది, ఎంత అమౌంట్ వస్తుంది, ఇన్వెస్ట్మెంట్ ఎంత, okay that kind of thing ఒక చిన్న ఇష్యూ చేయండి. So that you can explain to farmers. ఇది చేయడం వల్ల మీకు ఇది చేస్తే ఎంత వస్తుంది, ఇది చేస్తే ఇంత రాగలుగుతుంది, that kind of comparison.
ఇప్పుడు ఈ మన ఆనియన్ కూడా ఇక్కడ గోనెగండ్ల మన
So ఇంకా ఎఫ్పిఓస్ మనం ఇంక్రీజ్ చేయాలి. ఇంకా ఎఫ్పిఓస్ మనం ఇంక్రీజ్ చేయాలి. టోటల్ ఇంటికి organic. So this is the organic కదా.
మరి అదర్వైజ్ దీంట్లో ఉన్న కాన్సన్ట్రేషన్గా దీన్ని తగ్గించుకోవాలి. సో దానికి ఏంది, కాన్సన్ట్రేషన్ తగ్గించడం ఒకటి, క్వాంటిటీ తగ్గించడం ఒకటి, అలా చేయాలి. అది మనం ప్లాన్ చేయాలి కదా. ఎక్కువ స్ప్రే చేస్తే మళ్ళీ మనకి అందరికీ బిజినెస్ ఒక పక్క, మనందరికీ హెల్త్ ఇష్యూస్ రావడం ఇది కూడా మేజర్ పాయింట్. ఇది ఆర్గానిక్
ఆర్గానిక్.
ఇదా అదే అందరికి ఇబ్బంది మరి.
160 200 ప్లాంట్స్ జిల్లా పెట్టుకుంటూ పోతాం.
యూస్కి తయారు చేస్తాం, మనకి ఏది అవసరమో తీసుకుంటాం.
ఇవి పొలం బళ్ళలో కూడా మనం ప్రమోట్ చేస్తాం.
మనకి దీంట్లో ఉందా?
సార్ ఏమని మీరు ఉండాలా కదా.
డీజిల్ సార్, మీకు పెట్రోలే సార్ ఇది.
వారంటీ ఏమైనా ఉందా దీనికి?
దీనికి 6 మంత్స్ వ్యారంటీ ఉంటుంది. 1 ఇయర్ వరకు ఫ్రీ సర్వీస్ ఉంది.
6 మంత్సా? 6 మంత్స్ ఇంకా ఎక్కువ ఇవ్వాలి మరి.
ఉంటుంది సార్. మాకు ఏమన్నా సర్వీస్ వచ్చినా కూడా 1 ఇయర్ వరకు మీకు ఫ్రీ సర్వీస్ ఉన్నారు సార్.
ఇది వాడిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
చాలా మంది ఈ చుట్టుపక్కల వాళ్ళు తీసుకున్న వాళ్ళు ఉన్నారు.